రాష్ట్రంలో కారు పార్టీ పరిస్థితి ఎట్లున్నదంటే నా గర్కా నా ఘాట్కా అన్నట్టే ఉన్నదట. ఇప్పుడు brs పార్టీ బిస్తరు చదువుకునే కాడికి వచ్చిందని ఎవరన్నారంటారా? ఎవరో కాదు, దేశం కోసం ధర్మం కోసం దేవులాడుతున్నామని చెప్పుకునే తెలంగాణ కమలం పువ్వు పెద్ద ముత్తైదు ముఖం మంత్రి బండి సంజయ్ సారు. అయ్యా సంజయ్ సారు, ఇక సురువు చేయండి మీ సుప్రభాతము.
brs నా ఘర్కా నా ఘాట్కా, వాళ్ళు ఇక్కర్లేరు, వాళ్ళు అక్కర్లేరు, వాళ్ళు అభివృద్ధి చేస్తామంటున్నారు. ఉన్నప్పుడు ఏం చేయలే, ఉన్నప్పుడు దోసుకున్నారు సరిపోలే, ఇంకా దోసుకుంటామని. brs పార్టీకి ఓటేస్తే అది మోర్లో వేస్తటే.
అయ్యా బండి సారు, మీరు బాగానే చెప్తున్నారు కానీ కారు పార్టీకి ఓట్లేస్తే మోర్లే చేసినట్టే అంటున్నారు కదా. మరి ఇప్పుడు కమలం పువ్వు గుర్తుకు ఓట్లేస్తే అది ఏడ చేసినట్టు సారు? పదేళ్ల నుంచి కూడా మీ పువ్వు పార్టీ లీడర్లు తెలంగాణకు తెచ్చింది ఏమున్నది, ఎలగబెట్టింది ఏమున్నది? పేరుకు ప్రెస్ మీట్లు పెట్టి వీళ్ళ మీద వాళ్ళ మీద పొద్దుపోవుడు టైంపాసు చేసుడు తప్పితే ఏం చేసిండ్రు? ఎన్నికలు వచ్చినప్పుడే ఇట్లా ప్రచారాలకు వస్తారు తప్పితే పబ్లిక్ బాధలు పట్టించుకునేదే అయితే లేదనే రాష్ట్రంలో ఓ దిక్కు మీ పువ్వును ప్రజలు పట్టించుకుంటలేరు. ఓ దిక్కు రాష్ట్రంలో పువ్వు పునాదులకెళ్ళి వాడిపోతుంది, మొగ్గలు మొత్తం రాలిపోతున్నాయి, ఆకులు మొత్తం ఎండిపోతున్నాయి. ఇప్పుడన్నా ఇగురంతోని సెంటర్ సర్కారు కాడ పైకం పట్టుకొచ్చి తెలంగాణలో తెలివితోని ఏమన్నా పనులు చేసినా ఇంత పువ్వు పచ్చగా ఇగురన్నా పెడుతుండే కదా సారు. అయినా మొన్నటి సర్పంచ్ ఎన్నికలనే పువ్వు ఏ పాటి పరిమళించిందో చూడనే చూస్తామంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.